హలో హలో మాస్టారు,
ఆ? ఎవరమ్మా నువ్వు?
మీ పేరేంటండి?
నా పేరు రాజేంద్ర, చెప్పు.
రాజేంద్ర గారు, మీరు స్టూడెంట్స్ కి ప్రేమ పాఠాలు నేర్పుతున్నారా కాలేజీల్లోని?
ఉమ్.
పిల్ల పిల్లలకి ఏం నేర్పాలి?
స్టూడెంట్ ఏం కావాలంటే అవి నేర్పుతాం.
గురువు గురువు అంటే ఏంటి? గురువు అంటే తండ్రితో సమానం. నువ్వేం చేసావు ఈ రోజు? అమ్మాయిని నువ్వేం చేసావు నువ్వు?
అసలు నువ్వెవరో చెప్పమ్మా ఫస్ట్.
నేను ఎవరన్నది అనవసరం అయ్యా.
ఉమ్.
నువ్వు కాలేజీలో ఏంటి, నువ్వు ఎక్కడ కాలేజు చెప్పు, నీ ఫోన్ నెంబర్ అది నేను ఇప్పుడు అమ్మాయి దగ్గర తీసుకుంటాను. నువ్వు చేసింది ఏమన్నా బాగుంది అసలు? ఆ అమ్మాయికి నువ్వు ప్రెగ్నెన్సీ చేయడం ఏంటి నువ్వు?
ఏం చేసాం? మేమేం చేసాం? మేమేం చేయలేదు. ఆ అమ్మాయి ఆ అమ్మాయి నచ్చి వచ్చింది.
ఆ
ఆ అమ్మాయి ఏం చేసిందో నీకేం తెలుస్తుంది?
నువ్వు ఇలా
నీకేం తెలియకుండా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అసలు నువ్వు ఎవరో చెప్పు.
ఏం మాట్లాడకాదు. కాలేజీకి వచ్చి పిల్లల్ని ఎంతమందిని ఇలా చేస్తున్నావు నువ్వు? ఆ నీలంటాడు ఒక్కడుంటే చాలు కాలేజీలు చెడిపోయి పిల్లలు తల్లిదండ్రులు పొద్దున కాలేజీ పంపించుకోవాలంటే నీలాంటి నీచులు ఉంటే ఎలాగా? పిల్లల్ని ఎందుకు పంపిస్తున్నారు కాలేజీలకి?
అమ్మ, నువ్వు ఎక్కువ మాట్లాడకమ్మా. అసలు నువ్వు ఎవరో చెప్పు ఫస్ట్.
కాదు, కాలేజీలకి తల్లిదండ్రులు ఏ నమ్మకంతో పంపుతున్నారు? ఆ నమ్మకాన్ని నీలాంటి వాళ్ళు వమ్ము చేస్తున్నారు. రేపు పొద్దున కాలేజీలు పంపాలంటే ప్రతి తల్లిదండ్రులు అల్లుకోవాలా మేము?